శ్రీ సాయి సచ్చరిత్రము నాలుగవ అధ్యాయము. యోగీశ్వరుల కర్తవ్యము, పవిత్ర షిరిడి క్షేత్రము, సాయిబాబా రూపురేఖలు, గౌలిబువ అభిప్రాయము, విఠలదేవుడు దర్శనమిచ్చుట, భగవంతరావు క్షీరసాగరుని కథ, ప్రయోగక్షేత్రములో దాసగణు దాసగణు స్నానము దాస్ దాసగణు స్నానము, బాబా అయో అయోనిజ సంభవుడు, షిరిడి మొట్టమొదట ప్రవేశించుట, మూడు వసతి గృహములు. యోగీశ్వరుల కర్తవ్యము. భగవద్గీత చతుర్థ్యా చతుర్థాధ్యాయమున ఏడు ఎనిమిది శ్లోకములందు శ్రీకృష్ణ పరమాత్ముడు ఇట్లు సెలవిచ్చి ఉన్నారు. ధర్మము నశిం నశించినప్పుడు, అధర్మము వృద్ధి పొందినప్పుడు నేను అవతరించెదను. సన్మార్గులను రక్షించుటకు, దుర్మార్గులను శిక్షించుటకు, ధర్మస్థాపన కొరకు యుగయుగములందు అవతరించెదను. ఇదే భగవంతుని కర్తవ్య కర్మ. భగవంతుని ప్రతినిధులకు యోగులు, సన్యాసులు అవసరము వచ్చినప్పుడెల్లా అవతరించి ఆ కర్తవ్యమును నిర్వర్తించెదరు. ద్విజులకు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య జాతుల వారు తమ కర్మలను మానునప్పుడు, శూద్రులు పైజాతుల వారి హక్కులను అపహరించినప్పుడు, మత గురువులను గౌరవించక అవమానించినప్పుడు, ఎవరునూ మత బోధనను లక్ష్య పెట్టనప్పుడు, ప్రతివాడును గొప్ప పండితుడని అనుకొనున్నప్పుడు, జనులు నిషిద్ధాహారములు మద్యపా నిషిద్ధాహారములు మద్యపానములకు అలవాటు పడినప్పుడు, మతము పేరుతో కాని కాని పను మతము పేరుతో కాని పనులు చేయనప్పుడు, వేర్వేరు మతముల వారు తమలో తాము కలహించినప్పుడు, బ్రాహ్మణులు సంధ్యావందనమును మానునప్పుడు, సనాతనులు తమ మతాచారములు పాటించనప్పుడు, ప్రజలు ధన ధనదార సంతానములే జీవిత పరమార్థముగా భావించి మోక్ష మార్గమును మరచునప్పుడు యోగీశ్వరులు ఉద్భవించి వారి వాక్కాయ కర్మలచే ప్రజలను నవ్య మార్గమున పెట్టి వ్యవహారములను చక్కదిద్దురు. వారు దీపస్తంభముల వలె సహాయపడి మనము మనము నడవవలసిన సన్మార్గమును సత్ప్రవర్తనమును నిర్దేశించెదరు. ఈ విధంగానే నివృత్తి, జ్ఞానదేవు, ముక్తాబాయి, నామదేవు, జానాబాయి, గోర, గోణాయి, ఏకనాథుడు, తుకారం, నరహరి, నర్సిబాయి నర్సిబాయి సజ్జన్ కసాయి, సాంవతమాలి, రామదాసు మొదలగుగా గల యోగులను తదితరులు వేర్వేరు సమయములందు ఉద్భవించి మనకు సవ్యమైన మార్గమును చూపిరి. అట్లే సాయిబాబా కూడా సకాలమందు షిరిడి చేరిరి. పవిత్ర షిరిడి క్షేత్రము క్షేత్రం.
అహ్మద్నగర్ జిల్లాలోని గోదావరి నదీ ప్రాంతములు చాలా పుణ్యతమములు. ఏలయన అచ్చట అనేక యోగులు ఉద్భవించిరి, నివసించిరి. అట్టివారిలో ముఖ్యులు శ్రీ జ్ఞానేశ్వర్ మహారాజ్. షిరిడి గ్రామము అహ్మద్నగర్ షిరిడి గ్రామం అహ్మద్నగర్ జిల్లాలోని కోపర్గాం తాలూకాకు చెందినది. కోపర్గాం వద్ద గోదావరి దాటి షిరిడీకి పోవలెను. నది దాటి మూడు కోసులు పోయినచో నీమ్గాం వచ్చును. అచ్చటికి షిరిడి కనిపించును. కృష్ణా తీరమందు గల గాణగాపురము, నరసింహవాడి, ఔదుంబు ఔదంబర్ ఔదంబర్ మొదలుగా గల పుణ్యక్షేత్రముల వలె షిరిడీ కూడా గొప్పగా పేరుగాంచినది. పండరీపురమునకు సమీపమున గల మంగళవేధయందు భక్తుడ భక్తుడగు దామోజీ, సజ్జనగఢమందు సమర్థరామదాసు, నర్సోబా నర్సోబా బా నర్సోబాచి వాడియందు శ్రీ నరసింహ నరసింహ సరస్వతి స్వామివార్లు వర్ధిల్లినట్లే శ్రీ సాయినాథుడు షిరిడీలో వర్ధిల్లి దానిని పవిత్రమొనర్చెను. సాయిబాబా రూపురేఖలు. సాయిబాబా వలనే షిరిడి ప్రాము షిరిడి ప్రాముఖ్యం వహించినది. సాయిబాబా ఎట్టి వ్యక్తియో పరిశీలింతము. వారు కష్టతరమైన సంసారమును జయించిన వారు. శాంతియే వారి భూషణము. వారు జ్ఞానమూర్తులు, వైష్ణవ భక్తులకు ఇల్లు వంటి వారు, ఉదార స్వభావులు, సారములోని సారాంశం వంటి వారు, నశించు వస్తువులందలి అభిమానం లేనివారు, ఎల్లప్పుడూ ఆత్మసాక్షాత్కారమందే మునిగి ఉండేవారు. భూలోకమందు గాని స్వర్గలోకమందు గాని గల వస్తువుల యందు అభిమానం లేనివారు. వారి అంతరంగము అద్దము వలె స్వచ్ఛమైనది. వారి హక్కుల నుండి అమృతము స్రవించుచుండెను. గొప్పవారు బీదవారు వారికి సమానమే. వారు మానావమానములను లెక్కించిన వారు కారు. అందరికీ వారు ప్రభువు. అందరితో కలిసిమెలిసి ఉండేవారు, ఆటలు గావించెడివారు, పాటలను వినుచుండెడివారు. కానీ సమాధి స్థితి నుండి మరలువారు కారు. ఎల్లప్పుడూ అల్లా నామమును ఉచ్చరించు ఉచ్చరించుచుండెడివారు. ప్రపంచమంతా మేలుకొన్నప్పుడు వారు యోగ నిద్ర ఎందుండేవారు. లోకము నిద్రించినప్పుడు వారు మెలకువతో ఉండేవారు. వారి అంతరంగము లోతైన సముద్రం వలె ప్రశాంతము. వారి ఆశ్రమము, వారి చర్యలు ఇదమిత్తముగా నిశ్చయించుటకు వీలు కానివి. ఒకచోటనే కూర్చుండి ఉన్నప్పటికీ ప్రపంచమందు జరుగు సంగతులన్నీ వారికి తెలియను. వారి దర్బారు ఘనమైనది. నిత్యము వందల కొలది కథలు చెప్పుచున్నప్పటికీ మౌనము తప్పెడివారు కాదు. ఎల్లప్పుడూ మసీదు గోడకు ఆనుకుని నిలుచువారు. లేదా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము లెండి తోట వైపు కానీ చావడి వైపు కానీ పచార్లు చేయుచుండెడివారు. ఎల్లప్పుడూ ఆత్మధ్యానమునందే మునిగి ఉండేవారు. సిద్ధపురుషుడైనప్పటికీ సాధకుని వలె నటించువారు. అణకువ నమ్రత కలిగి అహంకారము లేక అందరినీ ఆనందింప చేయువారు. అట్టివారు సాయిబాబా. షిరిడీ షిరిడీ నేల వారి పాదస్పర్శచే గొప్ప ప్రాముఖ్యము పొందినది. జ్ఞానేశ్వర్ మహారాజ్ ఆళందిని వృద్ధి చేసినట్లు, ఏకనాథుడు పైఠాలను వృద్ధి చేసినట్లు శ్రీ సాయిబాబా షిరిడీని వృద్ధి చేసెను. షిరిడీలోని గడ్డిరాళ్లు పుణ్యం చేసుకున్నవి. ఎలా అయినా బాబా పవిత్ర పాదములను ముద్దు పెట్టుకుని వారి పాదధూళి తలపైన వేసుకొనగలిగినవి. షిరిడి మా వంటి భక్తులకు పండరీపురము, జగన్నాథము, ద్వారక, కాశీ, రామేశ్వరము, బదరి, కేదార్, నాసిక్, త్రియం త్రయంబకేశ్వరము, ఉజ్జయిని, మహాబలేశ్వరము, గోకర్ణముల వంటి వంటిదైనదని వంటిది అయినది. షిరిడి సాయిబాబా స్పర్శయే మాకు వేదపారాయణ తంత్రము. అది మాకు సంసార బంధనముల సన్నగిల్ల చేసి ఆత్మసాక్షాత్కారమును సులభ సాధ్యము చేయును. శ్రీ సాయి దర్శనమే మాకు యోగ యోగ సాధనముగా ఉండెను. వారితో సంభాషణ మా పాపములను తొలగించుచుండెను. త్రివేణి ప్రయాగ ప్రయాగల స్నానఫలము వారి పాదసేవ వలనే కలుగుచుండెడిది. వారి పాద పాదోదకము మా కోరికలను నశింపచేయుచుండెడిది. వారి ఆజ్ఞ మాకు వేదవాకుగా ఉండెడిది. వారి ఊదీ ప్రసాదము మమ్ము పావనము చేయుచుండెను. వారు మా పాలిట శ్రీకృష్ణుడిగా శ్రీరాముడిగా ఉండి ఉపశమనము కలుగచేయుచుండిరి. వారు మాకు పరబ పరబ్రహ్మ స్వరూపమే. వారు ద్వంద్వాతీతులు, నిరుత్సాహము గాని ఉల్లాసము గాని ఎరుగరు. వారు ఎల్లప్పుడూ సచ్చిదానంద స్వరూపులుగా ఉండెడివారు. షిరిడి వారి కేంద్రమైనను వారి లీలలు పంజాబు, కలకత్తా, ఉత్తర హిందూస్థానము, గుజరాతు, దక్కను, కన్నడ దేశములలో చూపుచుండిరి. ఇట్లు వారి కీర్తి దూరదేశములకు వ్యాపించగా భక్తులు అన్ని దేశముల నుండి షిరిడీ చేరి వారిని దర్శించి వారి ఆశీర్వాదమును పొందుచుండిరి. వారి దర్శన మాత్రములనే భక్తులు భక్తుల మనములు వెంటనే శాంతి వహించుచుండెడివి. పండరీపురమందు విఠల్ విఠల్ రఖుమాయిలను దర్శించినచో భక్తులకు కలిగే ఆనందము షిరిడీలో దొరుకుచుండెను. ఇది అసి అతిశయోక్తి కాదు. ఈ విషయమును గూర్చి భక్తుడొకడు చెప్పినది గమనింపుడు.
గౌలిబువ అభిప్రాయము. తొంభై ఐదు సంవత్సరముల వయసు గల గౌలిబువ అను వృద్ధభక్తుడు ఒకడు పండరీయాత్ర ప్రతి సంవత్సరము చేయువాడు. ఎనిమిది మాసములు పండరీపురమందు, మిగతా నాలుగు మాసములు ఆషా ఆషాఢము మొదలు కార్తీకము వరకు, అంటే జూలై నుండి నవంబర్ వరకు గంగానది ఒడ్డునను ఉండేవాడు. సామాను మోయుటకు ఒక గాడిదను తోడుగా ఒక శిష్యుని తీసుకొని పోవాడు. ప్రతి సంవత్సరము పండరీయాత్ర చేసుకొని షిరిడి సాయిబాబా దర్శనమునకై వచ్చేవాడు. అతడు బాబాను మిగుల ప్రేమించువాడు. అతడు బాబా వైపు చూచుచూ ఇట్లనెడివాడు, వీరు పండరీనాథుని అవతారమే, అనాథల కొరకు బీదల కొరకు వెలిసిన కారుణ్యమూర్తి. గౌలిబువ విఠోబాదేవుని ముసలి భక్తుడు. పండరీ పండరీయాత్ర ఎన్నిసార్లు చేసెను. వీరు సాయిబాబా పండరీనాథుని అవతారమని నిర్ధారణపరచిరి. విఠలదేవుడి దర్శనమిచ్చుట. సాయిబాబాకు భగవన్నామస్మరణ ఎందును సంకీర్తనమందును మిక్కిలి ప్రీతి. వారెప్పుడూ అల్లా మాలిక్ అనగా అల్లాయే యజమాని అని అనుచుండేవారు. ఏడు రాత్రింబవళ్ళు భగవన్నామస్మరణ చేయించు చేయించుచుండేవారు. దీనినే నామ సప్తాహం అందురు. బాబా ఒకప్పుడు దాసగణు మహారాజును నామసప్తాహము చేయమనిరి. సప్తాహము ముగియనాడు విఠల దర్శనం కలుగునని వాగ్దానం ఇచ్చినచో నామసప్తాహమును సలిపెదనని దాసగణు జవాబిచ్చెను. బాబా తన గుండెపై చేయి వేసి తప్పనిసరిగా దర్శనం దర్శనమిచ్చును. గాని భక్తులు భక్తి ప్రేమలతో ఉండవలెను. డాకూర్నాథ్ యొక్క డాకూరు పట్టణము, విఠల్ యొక్క పండరీపురము, శ్రీకృష్ణుని ద్వారకా పట్టణము ఇక్కడనే అనగా షిరిడిలోనే ఉన్నవి. ఎవరునూ ద్వారకకు పోవలసిన అవసరం లేదు. విఠలుడు ఇక్కడనే ఉన్నాడు. భక్తుడు భక్తి ప్రేమలతో కీర్తించినప్పుడు విఠలు ఇక్కడ విఠలుడు ఇక్కడనే అవతరించును అన్నారు. సప్తాహము ముగిసిన పిమ్మట విఠలు విఠలుడు ఈ క్రింది విధముగా దర్శనమిచ్చెను. స్నానానంతరము కాకాసాహెబ్ దీక్షిత్ ధ్యానంలో మునిగినప్పుడు విఠలుడు వారికి కనిపించెను. కాకా మధ్యాహ్న హారతి కొరకు బాబా యొద్దకు పోగా తేటతెల్లముగా కాకాను బాబా ఇట్లడిగాను, విఠల్ విఠల్ పాటిల్ వచ్చినాడా? నీవు వారిని చూచితివా? వాడు మిక్కిలి పారుబోతు. వారిని దృఢముగా పట్టుకొనుము. ఏమాత్రము అజాగ్రత్తగా ఉన్నను తప్పించుకొని పారిపోవును. ఇది ఉదయం జరిగెను. మధ్యాహ్నము ఎవడో పటములను అమ్మువాడు ఇరవై ఐదు ముప్పై విఠోబా చిత్రపటములను అమ్మకమునకు తెచ్చెను. ఆ పటము సరిగా కాకాసాహెబ్ ధ్యానంలో చూసిన దృశ్యముతో పోలి ఉండెను.
దీనిని చూసి బాబా మాటలు జ్ఞాపకమునకు తెచ్చుకొని తెచ్చుకొని కాకాసాహెబు ఆశ్చర్యానందములతో ఆశ్చర్యానందములలో మునిగెను. విఠోబా పటమును ఒకటి కొని పూజామందిరంలో ఉంచుకొనెను. భగవంతరావు క్షీరసాగరుని కథ. విఠల పూజ విఠల పూజయందు బాబాకెంత ప్రీతియో భగవంతరావు క్షీరసాగరుని కథలో విశదీకరించబడింది. భగవంతరావు తండ్రి విఠోబా భక్తుడు. పండరీపురమునకు నియమం నియమముగా యాత్ర చేయుచుండెడివారు. ఇంటి వద్ద కూడా విఠోబా విఠోబా ప్రతిమ నుంచి దానిని పూజించువాడు. అతడు మరణించిన పిమ్మట వారి కొడుకు పూజను, యాత్రను, శ్రాద్ధమును మానెను. భగవంతరావు షిరిడీకి వచ్చినప్పుడు బాబా వారిని వాని తండ్రిని జ్ఞప్తికి తెచ్చుకొని, వీని తండ్రి నా స్నేహితుడు, కాన వీని నిచ్చటకు ఈడ్చుకొని వచ్చితిని. వీడు నైవేద్యము ఎన్నడూ పెట్టలేదు. కావున నన్ను నన్నును విఠలుని కూడా ఆకలితో మార్చినాడు. అందుచేత వీరిని ఇక్కడికి తెచ్చి తిని. వీడు చేయనది తప్పని బోధించి చివాట్లు పెట్టి తిరిగి పూజ ప్రారంభించ ప్రారంభించినట్లు చేసేదను అనిరి. ప్రయాగ క్షేత్రంలో దాసగణు స్నానం. గంగానది యమునానది కలియ చోటును ప్రయాగ అని పేరు. ఇందులో స్నానమాచరించిన వారికి స్నానం ఆచరించిన ప్రతివానికి గొప్ప పుణ్యము ప్రాప్తించునని హిందువుల నమ్మకం. అందుచేతనే వేల కొలది భక్తులు అప్పుడ అప్పుడప్పుడు అచ్చటికి వచ్చి అచ్చటికి పోయి స్నానం ఆడుచుందురు. దాసగణు కూడా ప్రయాగ పోయి అచట స్నానం సంగములో స్నానము చేయవలనని మనస్సును తలచెను. బాబా వద్దకేగి అనుమతి అనుమతించమనెను. అందుకు బాబా ఇట్లా జవాబిచ్చెను: అంత దూరము అంత దూరం పోవలసిన అవసరమే లేదు. మన ప్రయాగ ఇచ్చటనే కలదు. నా మాటలు విని విస్ నా మాటలు విశ్వసింపుము. ఇట్లనునంతలో ఆశ్చర్య ఆశ్చర్యములన్నింటికంటే ఆశ్చర్యకరమైన వింత జరిగినది. దాసమహా దాసగణు మహారాజు బాబా పాదములపై శిరస్సు నుంచిన వెంటనే బాబా రెండు పాదముల బొటన వేళ్ల నుండి గంగా యమున జలములు కాలువలుగా పారెను. ఈ చమత్కారమును చూచి దాసగణు ఆశ్చర్యచకితుడైనాడు. భక్త్యావేశములతో మైమర్చాడు. కన్నులు ఆనందాశ్రులతో నిండాయి. అతని హృదయంలో ఉప్పొంగిన కవితావేశం శ్రీ సాయిలీల గానరూపంలో పెల్లుబుకింది. బాబా అయోనిజ సంభ అయోని సంభవుడు షిరిడి మొట్టమొదట ప్రవేశించుట. సాయిబాబా తల్లిదండ్రులను గూర్చి కానీ, జన్మము గూర్చి కానీ, జన్మస్థానమును గూర్చి కానీ ఎవరికీ ఏమీయూ తెలియదు. ఎందరో ఎందరో పెక్కుసార్లు ఈ విషయములు కనుగొనుటకు ప్రయత్నించిరి. పలుసార్లు ఈ విషయంగా మా బాబాను ప్రశ్నించిరి. కానీ ఎట్టి సమాధానము కానీ సమాచారం గాని పొందకుండిరి. నామదేవు కబీరు సామాన్య మానవుని వలె జన్మించిండలేదు. ముత్యపు చిప్పలలో చిన్న పాపల వలె లభించిరి. నామదేవుడు భీమా భీమారథి నదీ తటమున గోణాయికి కనిపించెను. కబీరు భాగీరథి నదీ తటమున తమాలకు కనిపించెను. అట్టిదే సాయి జన్మ వృత్తాంతము సాయి జన్మ వృత్తాంతము. భక్తుల కొరకు బాబా పదునారేళ్ల బాలకుడుగా షిరిడీలో వేప చెట్టు కింద అవతరించెను. బాబా అప్పటికే బ్రహ్మజ్ఞానిగా కనిపించెను. బాబా స్వప్నావస్థ అందైనను ప్రపంచ వస్తువులను కాంక్షించేవారు కాదు. ఆయన మాయను తన్నెను. ముక్తి ముక్తి బాబా పాదములను సేవించుచుండెను. నానా చోప్దారు తల్లి మిక్కిలి ముసలిది. ఆమె బాబానిట్లు వర్ణించినది. ఈ చక్కని చురుకైన కుర్రవాడు వేప చెట్టు కింద ఆసనంలో నుండెను. శీతోష్ణములను లెక్కింపక అంతటి చిన్న కుర్రవాడు కఠిన తపమాచరించుట, సమాధిలో మునుగుట చూచి గ్రామస్తులు ఆశ్చర్యపడిరి. ఈ బాలు ఆ బాలుడు పగలు ఎవరితో కలిసెడివాడు కాదు. రాత్రి అందెవరికి భయ భయపడేవాడు కాడు. చూచిన వారు ఆశ్చర్య నిమగ్నులైరి. ఈ చిన్న కుర్రవాడు ఎక్కడి నుండి వచ్చినాడని ద అడుగు అడగసాగిరి. అతని రూపు ముఖ లక్షణములు చాలా అందముగా ఉండెను. చూచిన వారెల్లరూ ఒకసారి ఒక్కసారిగా ముగ్ధులగుచుండిరి. ఆయన ఎవరి ఇంటికి పోకుండెను. ఎల్లప్పుడూ వేప చెట్టు కిందనే కూర్చుని కూర్చునివాడు. పైకి చిన్న బాలుని వలె కనిపించినప్పటికీ చేతలను బట్టి చూడగా నిజముగా మహానుభావుడే. నిర్వ్యామోహము రూపుదాల్చిన అతని గూర్చి ఎవరికీ ఏమీయూ తెలియకుండెను. ఒకనాడు ఖండోబా దేవుడు ఒక ఖండోబా దేవుడు ఒకని ఆవేశించగా నీ బాలుడెవడై ఉండవనని ప్రశ్నించిరి. వాని తల్లిదండ్రులెవరని, ఎచ్చటి నుంచి వచ్చినాడని అడిగిరి. ఆ ఖండోబా గణము ఒక స్థలమును చూపి గడ్డపారను తీసుకుని వచ్చి అచ్చట తవ్వుమనెను. అట్లు త్రవ్వగా అందులో కొన్ని ఇటుకలు వాని వాని ఎగువ వెడల్పు రాయి ఒకటి కనిపించెను. ఆ బండను తొలగించగా కిందనొక కింద ఒక సందు కనిపించెను. అచ్చట నాలుగు దీపములు వెలుగుచుండెను. ఆ సొరంగము ద్వారా ముందుకు పోగా అచ్చట ఒక భూగృహ భూగృహము కనిపించెను. అందులో గోముఖ నిర్మాణములు, కర్రబల్లలు, జపమాలలు కనిపించెను. ఈ బాలుడచ్చట పన్నెండు సంవత్సరములు తపస్సు అభ్యసించెనని ఖండోబా చెప్పెను. పిమ్మట కుర్రవారిని ఈ విషయం ప్రశ్నింపగా వారలను మరపించుచు అది తన గురుస్థానమనియు వారి సమాధి అచ్చట కలదు, కావున దానిని కాపాడవలెనని చెప్పెను. వెంటనే దానిని ఎప్పటి వలె మూసివేసిరి. అశ్వత్థ ఉదుంబర వృక్షముల వలె ఈ వేప చెట్టును పవిత్రముగా చూచుకొనుచు బాబా బాబా ప్రేమించువారు. మహల్సాపతి తదితర షిరిడీలోని భక్తులు దీనిని బాబా యొక్క గురువు గారి సమాధి స్థానమని భావించి సాష్టాంగ నమస్కారములు చేసెదరు. మూడు వసతి గృహములు. వేప చెట్టును దాని చుట్టూ ఉన్న స్థలమును హరి వినాయక సాఠే అనువాడు కొని సాఠేవాడాయను ఒక పెద్ద వసతి గృహమును కట్టించెను. అప్పట్లో షిరిడీకి పోయిన భక్త మండలికి ఇది ఒకటే నివాస స్థలము. వేప చెట్టు చుట్టూ ఎత్తుగా ఎత్తుగా అరుగు కట్టిరి, మెట్లు నిర్మించిరి. మెట్ల దిగువన ఒక గూడు వంటిది కలదు. భక్తులు మండపముపై ఉత్తరాభిముఖంగా కూర్చునెదరు. ఎవరిచ్చట గురు శుక్రవారములు ధూపము వేయుదురో వారు బాబా కృప వల్ల సంతోషంతో ఉండెదరు. ఈ వాడ చాలా పురాతనమైనది కావున మరమ్మతులకు సిద్ధముగా ఉండెను. తగిన మార్పులు మరమ్మతులు సంస్థానం వారు చేసిరి. కొన్ని సంవత్సరముల పిమ్మట దీక్షిత్ వాడ అను పేర ఇంకొక వసతి గృహం కట్టబడినది. న్యాయవాది అయిన కాకాసాహెబు దీక్షిత్ ఇంగ్లండ్కు పోయెను. అచ్చట రైలు ప్రమాదమున కా కాలు కుంటుపడెను. అది ఎంత ప్రయత్నించినను బాగు కాలేదు. తన స్నేహితుడగు నానాసాహెబు చాందోర్కరు షిరిడీ సాయిబాబాను దర్శించమని సలహా ఇచ్చెను. పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరమున కాకా షిరిడీ బై షిరిడీకి పోయెను. బాబా దర్శన మాత్రమున అమితానందభరితుడై షిరిడీలో నివసించుటకు నిశ్చయించుకొనెను. కాలు కుంటితనము కన్నా తన మనసులోని కుంటితనమును తీసివేయమని బాబాను ప్రార్థించెను. తన కొరకును ఇతర భక్ ఇతర భక్తులకును పనికి వచ్చినట్లు ఒక వాడాను నిర్మించెను. పది పన్నెండు పంతొమ్మిది వందల పది తారీఖున ఈ వాడా కట్టుటకు పునాది వేసిరి. ఆనాడే రెండు ముఖ్యమైన సంఘటనలు జరిగెను. దాదా దాదాసాహెబ్ ఖాపర్దేకు తన ఇంటికి పోవుటకు బాబా సమ్మతి దొరికెను. రెండవది, చావడిలో సేజ్ హారతి ప్రారంభమయ్యెను. దా దా దీక్షిత్ వాడ పూర్తి కాగానే పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో శ్రీరామనవమి సమయమందు శాస్త్రోక్తముగా గృహప్రవేశము జరిపిరి. తరువాత కోటీశ్వరుడు కోటీశ్వరుడును నాగపూర్ నివాసియు అగు బూటి మరి యొక్క పెద్ద రాతి మేడను నిర్మించెను. అతడు చాలా ద్రవ్యమును దీని కొరకు వెచ్చించెను. వెచ్చించిన ద్రవ్యమంతయు నిజమునకు సార్థకమయ్యెను. ఏలయన బాబాగారి భౌతిక శరీరం అందులో సమాధి చేయబడినది. దీనినే సమాధి మందిరం అందురు. ఈ స్థలంలో మొట్టమొదట పూలతోట ఉండెను.
ఆ తోటలో బాబాయే తోటమాలిగా మొక్కలకు నీళ్లు పోయుట మొదలగునవి చేసేవారు. ఇట్లు మూడు వాడాలు అంటే మూడు వసతి గృహములు కట్టబడెను. అంతకు అంతకు ముందిచ్చట ఒక్క వసతి గృహం కూడా లేకుండెను. అన్నిటికంటే సాటేవాడ మొదటి రోజులలో అందరికీ చాలా ఉపకరించుచుండెను. నాలుగవ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.